హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి పెసరబ్యాళ్ళ దోశ, పెసరట్టు అంటారు కదా అది. ఇది ఈ వీడియో అయితే ఎన్నిసార్లు అప్లోడ్ చేసినా చాలామంది ఇష్టంగా చూస్తారు. పెసరట్టు అనమాట. ఈరోజు ఏమీ లేదు, రాత్రి నానబెట్టేసుకున్నాను బియ్యము, తర్వాత పెసలు, పొట్టు ఉన్న పెసలు అనమాట. తర్వాత వచ్చేసి దోశల్లో వేస్తారు కదా మినపగుండ్లు, తర్వాత వచ్చేసి మెంతులు, ఇవన్నీ వేసేయాలి. ఎక్స్ట్రా ఏమిటి అంటే పెసలు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంకా మిక్సీకి పట్టిన తర్వాత ఇందులోనే జీలకర్ర కూడా కలిపేస్తున్నా. ఉప్పు, సోలపొడి, పచ్చిమిర్చి వేసుకోండి, కొంచెం బాగుంటుంది. మిక్సీ పట్టేటప్పుడే కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఎక్కువ లేకుండా ఒక 4-5 వేసుకోండి చాలు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకంతే. అసలు ఎంత బాగున్నాయో దోశలు. ఇంకా చట్నీ లేకపోయినా అలాగే తినేయొచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉన్నాయి. సూపర్ సూపర్ ఉన్నాయి. ఇలాగ సన్నగా కట్ చేసి వెల్లుల్లి, తర్వాత వచ్చేసి నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోయినా ఆయిల్ వేసుకున్నా చాలు. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఇంకంతే. ఇందులో పొడి చేశాను, తర్వాత పల్లీల చట్నీ చేశాను. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి, సండే రోజు చేసుకోండి. అందరు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి పిల్లలకి స్కూల్ ఉండదు, అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకా బాగా ఇష్టంగా తింటారనమాట. టైం ఉంటుంది, కొంచెము కడుపు నిండా తినొచ్చు. రోజు అంటే హడావుడి హడావుడిగా పరుగులు ఉరుకులు ఉంటాయి అన్నమాట. టైం అయిపోతుంది టైం అయిపోతుందని. అందుకే సండే రోజు చేసుకోండి ప్రశాంతంగా. ఆఫీస్లో వెళ్ళే వాళ్ళు ఇంటి దగ్గర, జాబ్ చేసే వాళ్ళు కూడా ఇంటి దగ్గర, స్కూళ్ళు ఉండవు పిల్లలకి, కొంచెం టైం కేటాయించి తినొచ్చు అనమాట. ఆ టైం లేకుండా వేడి వేడిగా ఇంకా టైం అయిపోతుందని పిల్లలకి తినిపించుకుంటూ ఆఫీస్లకు వెళ్ళేవాళ్ళు, జాబ్లకు వెళ్ళేవాళ్ళు కష్టంగా ఉంటుంది అన్నమాట. పాపం పనులు, నాకు అదే అనిపిస్తుంది, ఎంత కష్టపడుతుంటారో ఆడవాళ్ళు. ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారనుకుంటారు, ఖాళీగా ఎవ్వరు ఉండరు. ఇప్పుడైతే చాలామంది బిజీ అయిపోయినారు, ఇంట్లో కూడా ఏదో ఒకటి వర్క్ చేస్తుంటారు. మీద పైనకి వచ్చేసాను. ఇదిగోండి మా ఎన్ని పూలు పూసినాయో మా చెట్లకి. రోజు కనీసం అంటే ఒక 10 నుంచి 12, 14 పూలన్నా పూస్తాయి డైలీ, రోజు అనమాట. కానీ రోజు వీడియో తీస్తే బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి అప్పుడప్పుడు చూపిస్తుంటాను.
చెప్పాను కదా, ఇది కేవలం నా తల కోసం వాడడానికని ఒక మొక్క. రోజు వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర నుండి పువ్వులంట ఇలాగా మందారం ఆకులు తెచ్చుకునేదాన్ని. ఎందుకు ఇంకా మనమే మిద్దె పైన ఒక బకెట్లో ఒక చిన్న మొక్క వేసుకుంటే కొమ్మ అదే ఉంటుంది కదా అని చెప్పేసి ఒక కొమ్మ నాటినాను వర్షాకాలము. ఇంకంతే, ఎన్ని పూలు పూస్తున్నాయో రోజు. ఆ కొమ్మ తీసి మళ్ళీ వేరే కుండీలో వేసాను. అలాగా ఒక 4 మొక్కలు అయిపోయినాయి అన్నమాట మందారంవి. అవే రోజు ఒక చెట్టుకు ఒక 5 పూలు 4 పూలు ఖచ్చితంగా పూస్తుంటాయి. ఇది వచ్చేసి కింద మా ఇంటికాడ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ గోరింటాకు చెట్టు వేశాను. అసలు ఎంత గోరింటాకు ఇప్పుడైతే వర్షం పడుతుంది కదా, తీస్తుంటే ఇంకా చిగురు వస్తుంటుంది. ఎంతమంది తీసుకుపోతుంటారో. నేను కూడా ఈరోజు మిక్సీ పట్టేశాను పెట్టుకుందామని. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి బిస్మిల్లాబాత్ అంటారు కదా, అది చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. సన్నగా కట్ చేసిన ఆనియను, పచ్చిమిర్చి, టమాటా. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియను, టమాటాలు ఫ్రై చేసేకి స్టవ్ మీద పెట్టేసి మీకు చూపిస్తున్నాను ఇందులో ఏమేమి వేసానని. బియ్యంలో అయితే కంది బ్యాళ్ళు, తర్వాత శనగ బ్యాళ్ళు, పెసర బ్యాళ్ళు, పొట్టు లేని పెసర బ్యాళ్ళు వేసి నానబెట్టేసాను. అర్ధ గంట ముందే కడిగి చింతపండు నానబెట్టేసాను. ఇదిగోండి ఇక్కడ ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులోనే ఇంకా కొంచెం ఉప్పు వేసేసి బాగా కలిపి ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో గరిటె పట్టుకొని ఇంకా వీడియో తీస్తున్నాను. ఇదిగోండి పసుపు వేసాను. ఇంకా అంతే, ఇంకా ట్రైప్యాడ్కి పెట్టి చేద్దాం అనుకుంటే అది చాలా ప్రాసెస్ అడ్డం అవుతుంటుంది అనమాట. అక్కడ బిర్యానీ ఆకు వేసేసి చింతపండు నీళ్ళు వేసేసాను. కొంచెం గరం మసాలా, కొద్దిగా బిర్యానీ పౌడర్ వేసాను అనమాట. బిర్యానీ ప్యాకెట్స్ ఉంటుంది కదా, అది వేసాను. వేసిన తర్వాత కలిపేసి ఇంకా బియ్యం వేసాను. ఇందాక చూపించాను కదా, నానబెట్టేసాను అవి. కారం కూడా వేసుకోండి. పచ్చిమిర్చి వేసాను, కారం వేసాను. మీకు ఇష్టం లేకపోతే ఇంకా కారం వేయొద్దు, ఎక్కువ కారం అయిపోతుంది అనుకుంటే. ఇదిగోండి ఇంకా 3 విజిల్స్ పెడితే సూపర్ సూపర్ బిస్మిల్లాబాత్. ఇందులోనే ఇంకా మార్నింగు పెసరట్టు కోసం చేసిన పల్లీల చట్నీ ఉంది కదా, అది వేసుకొని తినేసామన్నమాట. పెరుగు, తర్వాత వచ్చేసి పొడి, అంతే. సూపర్ అంటే సూపర్ ఉంది.
చేసుకోండి మీరు కూడా. పల్లీల చట్నీ పొద్దున్న చేసింది, మధ్యాహ్నంకంతా చెడిపోలేదా అనుకున్నారు. ఆ పల్లీలు కొన్ని పక్కకు తీసాను, కొన్ని టమాటా పచ్చిమిర్చి సైడ్లో పెట్టి మధ్యాహ్నం మిక్సీ పట్టాను అనమాట. అంటే అన్నం అయ్యేటప్పుడు గోరింట్లాకు పెట్టుకుంటున్నాను. డిజైన్ వేసిన తర్వాత ఇంకా ఆకుది ఉంటుంది కదా, ఇక్కడ ఇలాగ పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, ఈ రోజుకి ఇదే నా వీడియో. రేపు మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్. అందరూ హ్యాపీగా మంచిగా మంచి మంచి వంటలు చేసుకొని తినండి. మర్చిపోకుండా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ అయితే చేయండి. మీకోసం మీరే పట్టించుకోవాలి. హెల్త్ చాలా ఇంపార్టెంట్, నిర్లక్ష్యం చేయొద్దండి. మీరు హ్యాపీగా ఉండాలి అండ్ ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే ఇల్లు మొత్తం అందరు మీ పైన డిపెండ్ అయ్యి ఉంటారు, హస్బెండు, పిల్లలు, మొత్తం వర్క్. అందుకే ఉమెన్స్ స్ట్రాంగ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అండ్ హెల్తీగా ఉండాలి. ఓకే ఓకే అండి, బాయ్.